Mahabubnagar జిల్లా దేవరకద్ర మండలం కోయిల్ సాగర్ ప్రాజెక్టు ఆయకట్టు కింద ఉన్న కుడి ఎడమ కాలువలకు సంబంధించి సాగునీటిని MLA మధుసూదన్ రెడ్డి విడుదల చేశారు. ఈ సందర్భంగా కోయిల్ సాగర్ ప్రాజెక్టు ఎడమ కాలువ రెగ్యులేటర్కు సంబంధించి పూజలు చేసి ఇక కాలువ ద్వారా సాగునీటిని విడుదల చేశారు. ఈ ఏడాది వర్షాలు భారీగా కురవసాగాయన్నారు. కోయిల్ సాగర్ జలాశయాల్లో ఆశించిన మేర నీటి నిల్వ కారణంగా రైతులకు యాసంగి పంటలు సాగు చేసుకునేందుకు నీటిని విడుదల చేశామని ఎమ్మెల్యే తెలిపారు. ఇక ఎడమ కాలువ ఆయకట్టు పరిధిలో ఉన్న రైతులు సాగునీటిని పొదుపుగా వాడుకొని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు ఎమ్మెల్యే.
గట్టిగా చెప్పాలి. ఓకే.